హాయ్ అండి అందరికీ. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం గుంటసీమ పంచాయతీ అయిన తడ్డ గ్రామంలో ఈరోజు బీటీ రోడ్డు శంకుస్థాపన జరిగింది. ముఖ్య అతిథిగా RTC Vizianagaram regional chairman, Araku Valley నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ సియారి దొన్నుదొర గారు రావడం జరిగింది. శంకుస్థాపన చేసిన తర్వాత గుంటసీమ సచివాలయంలో ఒక చిన్నపాటి సభ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఈ రోడ్డు వలన ప్రజలకు ఎలా లాభం జరుగుతుంది అని వివరించడం జరిగింది. తర్వాత భవిష్యత్తులో ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి అనే విషయాల గురించి ప్రస్తావించారు. తర్వాత తడ్డ గ్రామ వైస్ సర్పంచ్ పాంగి జగ్గారావు కూడా గుంటసీమ నుండి తడ్డ వరకు 2 కోట్ల 90 లక్షల రూపాయలతో బీటీ రోడ్డు నిర్మాణ కార్యక్రమం చేపట్టడం వలన మా కష్టాలు తీరుతాయని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమంలో అరకువ్యాలీ నియోజకవర్గ TDP incharge, RTC Vizianagaram regional chairman Shri సియారి దొన్నుదొరతో పాటు ఏఎంసీ చైర్మన్ బోరి బోరి లక్ష్మి, మండల అధ్యక్షులు కిల్లు ఆనందరావు, స్థానిక సర్పంచ్ గుమ్మ నాగేష్ గారు, మాజీ మండల అధ్యక్షుడు సుబ్బారావు, పాక్స్ చైర్మన్ సుబ్బారావు, మాజీ ఎంపీపీ దన్నేరావు, ఎన్టీటీయూసీ పార్లమెంట్ అధ్యక్షులు మండ్యగురు స్వామి, మాజీ సర్పంచ్ గెన్ను, టీడీపీ ఎంపీటీసీ మండ్యగురు సింహాద్రి, గ్రామ కమిటీ అధ్యక్షులు జక్కయ్య, యూనిట్ ఇన్ఛార్జి నాగేష్, ధర్మయ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ షార్ట్ వీడియోలో అన్ని ఇవ్వడం కష్టం కాబట్టి ఇలా మంచి మంచి
ఇన్ఫర్మేషన్ లాంగ్ వీడియోస్ కావాలంటే
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. Okay, thank you.